ప్రజలమైన మేము భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని భారతదేశాన్ని సర్వసత్తాకామ్యవాద సా ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా గణతంత్రుగా నిర్మించుకోవడానికి నిర్మించుకోవటానికి పౌరులందరికీ పౌరులందరికీ సాంఘిక సాంఘిక ఆర్థిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని రాజకీయ న్యాయాన్ని ఆలోచన ఆలోచన భావ ప్రకటన భావ ప్రకటన విశ్వాసము విశ్వాసము ధర్మము ధర్మము ఆరాధనలలో ఆరాధనలలో స్వేచ్ఛను స్వేచ్ఛను అంతస్తులోను అంతస్తులోను అవకాశములోను అవకాశములోను సమానత్వము సమానత్వము మరియు మరియు వారందరిలో వారందరిలో వ్యక్తి గౌరవమును వ్యక్తి గౌరవమును జాతైక్యతను జాతైక్యతను మరియు మరియు అఖండతను అఖండతను తప్పక సంరక్షిస్తూ తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు పెంపొందించుటకు సద్య నిష్టపూర్వక పూర్వ తీర్మాని తీర్మానించుకొని ఇరవై ఆరు నవంబరు ఇరవై ఆరు నవంబరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన నా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి పరిగ్రహించి శాసనంగా శాసనంగా రూప రూపొందించుకున్నా ఈ రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగాన్ని మాకు మేము మాకు మేము సమర్పించుకుంటున్నాము సమర్పించుకుంటున్నాము ధన్యవాదాలు